పంతొమ్మిది వందల పదహారులో ఇరుకు వీధుల్లో ఒక వ్యక్తి ఇండియాకి కాబోయే ఒక ప్రధానమంత్రి పెళ్లి ఊరేగింపు వెళ్తుంది. వాళ్ళు ఎవరో కాదు, జవహర్లాల్ నెహ్రూ అలాగే కమలా కౌల్ పెళ్లి ఒక ఓల్డ్ ఢిల్లీలోని ఒక ఫంక్షన్ హాల్లో జరిగింది. నెహ్రూ పెళ్లి ఊరేగింపు జరిగిన place Chandni Chowk. Fourth class text book లో చౌక్ అంటే ఒక నాలుగు దారులు కలిసే జంక్షన్ అని మనం చదువుకుంది గుర్తుకొచ్చిందా? అలాంటి జంక్షన్స్ లో ఒక జంక్షన్ చాంద్నిచౌక్. ఇక్కడ ఏ ఏ దారులు చాంద్నిచౌక్ లో కలుస్తాయనేది ప్రశ్న. మనం ఆల్రెడీ చెప్పుకున్న కమలా నెహ్రూ పుస్తైని మహల్కి వెళ్లే దారి ఒకటి, గాలి భూకా తాగుతూ గడిపిన మహల్లున్న కాసిం జాన్ వీధికి వెళ్లే దారి. అలాంటి ఎన్నో దారులు ఎన్నో కట్టడాల మీదుగా చాందినీ చౌక్కి వచ్చి కలుస్తాయి. నాలుగు వందల సంవత్సరాల బ్లాక్ హిస్టరీ చెప్తే అలాంటి ఒక దారి స్పేస్లో కాకుండా టైంలో నడిపిస్తుంది. చాంద్నిచౌక్ చరిత్ర ఏంటి, ఎవరు దీన్ని చేశారు, దానికి చాంద్నిచౌక్ అనే పేరు ఎలా వచ్చింది, ఇలాంటివన్నీ ఈ ఎపిసోడ్లో చెప్పుకోబోతున్నాం. పదహారు వందల పద్దెనిమిదిలో మొఘల్స్ క్యాపిటల్ సిక్రీ ఆగ్రా ఉన్నప్పుడు దీని కథ మొదలైంది. ఫిబ్రవరి పద్నాలుగు షాజహాన్ బాద్షా పట్టాభిషేకం జరిగిన రోజు. ఆగ్రా ఇరుకు వీధుల్లో ప్రొసెషన్స్ తీయడం చాలా కష్టం అవుతుందని భావించిన షాజహాన్ ఆగ్రాలో ఉండడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఏనుగు మీద ఎక్కి ఆయన ఊరేగుతుంటే సిటీ మొత్తం ఆయన వెనుక రావాలి అని ఆయన కోరిక. అదే కాకుండా ప్రిన్సెస్ రోషనారా షాపింగ్ చేయడానికి ఆగ్రా బజార్లు కూడా చిన్నవిగా ఉండేవి. కొత్త చక్రవర్తి అతనికి మొఘల్ సామ్రాజ్య పవర్ని జస్టిఫై చేయగలిగేలా కొత్త సిస్టమ్స్తో కొత్త రాజధాని కావాలనుకున్నాడు. వెంటనే మొఘల్స్ ముందు హిందుస్థాన్ పాలిటిక్స్ కేంద్రంగా ఉన్న కొత్త సిస్టమ్స్తో కొత్త రాజధాని కావాలనుకున్నారు. వెంటనే మొఘల్స్ ముందు హిందుస్థాన్ పాలిటిక్స్ కేంద్రంగా ఉన్న ఢిల్లీని రాజధానిగా చేయాలని ఆర్డర్ చేశారు. పదహారు వందల ముప్పై తొమ్మిదిలో వర్క్ స్టార్ట్ చేసి పదహారు వందల నలభై తొమ్మిదికి ఢిల్లీని న్యూ క్యాపిటల్ రెడీ చేశారు. ఈ న్యూ క్యాపిటల్కి షాజహానాబాద్ అనే పేరు పెట్టారు. షాజహానాబాద్ షాజహాన్ నిర్మించినట్లు అక్కడ బజార్లన్నీ రెడీ చేసే రెస్పాన్సిబిలిటీ మొఘల్ సామ్రాజ్యంలో స్ట్రాంగ్ లేడీ అయిన జహానారాది. పదహారు వందల ముప్పై ఒకటిలో ముంతాజ్ మహల్ చనిపోయిన తర్వాత జహానారాకి ఫస్ట్ లేడీ పొజిషన్ దొరికింది. కన్స్ట్రక్షన్, ఆర్కిటెక్చర్ విషయాల్లో జహానారాకి అందరూ సపోర్ట్ చేస్తూ వచ్చారు. జహానారా ఆమె సొంత ఖర్చులతో ఆగ్రాలోని జామ్ మసీద్ను కట్టించారు. పదహారు వందల యాభైలో పద్నాలుగు వందల మీటర్ల లెంగ్త్, యాభై మీటర్ల విడ్త్తో చాంద్నిచౌక్ రెడీ అయ్యింది. కానీ అది ఇరవై ఒక్క సెంచరీ టైంలో కనిపించినట్లుగా లేదు. ప్రపంచంలో ఉన్న ఐటమ్స్ అన్ని అక్కడ నిర్మించిన పదిహేను వందల అరవై షాప్స్లో అమ్ముతూ ఉండేవి. అయితే ఈ ప్రాంతంలో చాంద్నిచౌక్ అనే పేరు ఎలా వచ్చింది అన్నదానికి వేరు వేరు కథలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, చాంద్నిచౌక్ మధ్యలో ఒక చెరువు ఉండేదని, యమునా నుంచి ఒక కాలువ ద్వారా ఆ చెరువుకు నీరు వచ్చేదని, వెన్నెల ఆ చిరు నీటిపై పడినప్పుడు ఆ ఏరియా అంతా చాలా దేదీప్యమానంగా కనిపించేదని ఒక స్టోరీ ఉంది. చాంద్నిచౌక్ నుంచి ఒక కాలువ వెళుతూ ఉండేదని, చాంద్నిచౌక్ మూన్ ఆకారంలో ఉండేదని, వెన్నెల నీటి మీద పడినప్పుడు చాంద్నిచౌక్ బజార్ మొత్తం రిఫ్లెక్ట్ అయి చాలా వెలుగొందేదని చెప్పారు. ఇంకొక స్టోరీలో అక్కడ షరాబుల మార్కెట్ ఉండేదని, అక్కడ విపరీతంగా వెండి అమ్మకాలు జరిగేవని, ఇండియా హిస్టరీని బట్టి ఇది ఇండియాలోనే ఒక అతిపెద్ద అందమైన మార్కెట్లలో ఒకటని చెప్తారు. చాందినీ చౌక్లో దొరికే వస్తువులకు సమానంగా కార్ల ఖజానా కూడా సరితూగదని ఒక దక్కన్ యాత్రికుడు అన్నట్లు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. మొఘల్స్ టైంలో చాన్నాళ్లు ఉన్న బర్నియర్ అనే ఒక ట్రావెలర్ జహరానా చాందినీ చౌక్లో ఇండియాలోనే అతిపెద్ద అందమైన కట్టడంగా చెప్పుకొచ్చారు. అది ఫ్రాన్స్లో ఉన్న రాయల్ ప్యాలెస్ లాంటిది అన్నాడు. చాందినీ చౌక్ దారి పొడుగున మల్బెర్రీ చెట్లు ఉండేవి. ఈద్ టైంలో మొఘల్ చక్రవర్తి బహదూర్ షా ప్రొసెషన్ చాందినీ చౌక్లోని ఈ దారిలో వెళుతూ ఉండేవారు. స్క్రీన్ మీద అలాంటి ప్రొసెషన్ పిక్చర్ మీకు కనిపిస్తుంది. మొఘల్ టైంలో చాందినీ చౌక్ ఎన్నో పౌర్ణములు అలాగే కొన్ని అమావాస్యల చంద్రులు కూడా చూస్తుంది. పదిహేడు వందల ముప్పై ఎనిమిది మొఘల్ చక్రవర్తి మొహమ్మద్ షా రంగీలా టైంలో ఇరాన్ నుంచి నాదిర్ షా తన సైన్యంతో ఢిల్లీకి దగ్గరగా చేరుకుని చాందినీ చౌక్ దగ్గరగా స్టే చేశాడు. అతను ఢిల్లీని ఇంకొకసారి చూడలేనటువంటి భయంకరమైన ఘటనను చూపించి మొఘల్ సింహాసనం కోహినూర్ వజ్రంతో సహా మొఘల్ ఖజానాను దోచుకుని వెళ్లిపోయాడు. చాందినీ చౌక్ స్టోరీలో ఒక పార్ట్ సిక్కు గురువులతో కూడా జోడించబడింది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ సిక్కుల గురువైన తేగ్ బహదూర్ని ఎక్కడైతే హత్య చేయించాడో అదే ప్లేస్లో ప్రస్తుతం చాందినీ చౌక్ అదే ప్లేస్లో ప్రస్తుతం చాందినీ చౌక్లో శిష్గంజ్ అనే గురుద్వార్ ఉంది. మొఘల్స్ తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయులు సిఫారసుల తిరుగుబాటును అణిచివేసే క్రమంలో చాలా మందిని చంపేశారు. దాన్ని చూసిన గాలిబ్ కవి చాందినీ చౌక్, రెడ్ ఫోర్ట్స్ జామా మసీద్, జమునాపూర్ ప్రతి సంవత్సరం జరిగే మేళా, ఈ ఐదు విషయాలు మనం మర్చిపోవాల్సిందే అని ఆయన ఒక ఉత్తరంలో ప్రస్తావించాడు. పంతొమ్మిది వందల పదకొండు బ్రిటిషర్స్ వారి క్యాపిటల్ని కోల్కతా నుంచి ఢిల్లీకి షిఫ్ట్ చేయడంతో చాందినీ చౌక్కి పునర్వైభవం వచ్చిందని చెప్పుకోవచ్చు. చాందినీ చౌక్లో కాలువ పూడ్చిపెట్టి ఆ ప్లేస్లో ట్రామ్స్ కోసం ట్రాక్ వేశారు. పంతొమ్మిది వందల అరవై మూడు వరకు ఉన్న జమ్నా మసీద్ నుంచి చాందినీ చౌక్, సదర్ బజార్, పహాడ్ గంజ్ మీదుగా అజ్మీర్ గేట్ వరకు ట్రామ్స్లో ట్రావెల్ చేసేవాళ్ళు. ఆ తర్వాత అది క్లోజ్ చేశారు. మొఘల్ కాలం నాటి వీధులు, కొన్ని కట్టడాలు, కొన్ని శిథిలాలు ఇప్పటికీ చాందినీ చౌక్ దగ్గర కనిపిస్తాయి. మసాలాల దగ్గర నుంచి బట్టల వరకు, మ్యారేజ్ ఐటమ్స్ నుంచి భోజనం వరకు ఈ రోజుకి చాందినీ చౌక్లో దొరకందంటూ ఏది ఉండదు. ప్రతిరోజు నాలుగు ఐదు లక్షల మంది మార్కెట్ కోసం అక్కడ బార్లు తీరుతారు అక్కడ బార్లు తీరుతారు. అయితే ఇక్కడ చాలా కంజెస్టెడ్ మార్కెట్ ప్లేస్ ఉండడం వల్ల పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగి చాలా నష్టం కలుగుతుంది. రీసెంట్ గా జూన్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున చాందినీ చౌక్ లో చాలా పెద్ద ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. రెండు వేల ఇరవైలో ఫేస్ లిఫ్ట్ చేసిన తర్వాత చాందినీ చౌక్ కొంచెం బెటర్ అయింది. అయితే ఇది అవసరానికి కావాల్సిన దానికంటే చాలా తక్కువ. అందుకే ఇక్కడ గవర్నమెంట్ ట్రామ్స్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తోంది. చాందినీ చౌక్ బిజినెస్ పరంగా చాలా ముఖ్యమైనది అయినా ఇండియన్ హిస్టరీలో ఇది ఒక ఇంపార్టెంట్ హెరిటేజ్. అందువల్ల దీన్ని కాపాడుకోవడం చాలా చాలా ముఖ్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.